అందరికీ నమస్కారం. పిల్లలు ఏ నక్షత్రంలో పుడితే ధనవంతులు అవుతారు? సౌరమండలంలో సూర్యుని చుట్టూ సంచరించే గ్రహాలు సంచరించే విధానాన్నే రవి మార్గం అని అంటాము. దీనినే జ్యోతిష్య పరిభాషలో భచక్రం అని పిలుస్తారు. ఈ రాశి చక్రాన్ని 360 డిగ్రీలుగా విభజన చేసుకుని ఈ రవి మార్గాన్ని 27 విభాగాలుగా గుర్తించారు మన పూర్వీకులు. అవే మనకున్న 27 నక్షత్రాలు. రవి మార్గంలో ప్రతిరోజు చంద్రుడు ఏ నక్షత్రానికి సమీపంలో ఉంటాడో గమనించి ఆ నక్షత్రాన్ని ఆ రోజు నక్షత్రంగా గుర్తించారు. అవే అశ్విని మొదలుకొని రేవతి వరకు ఒక్కొక్క నక్షత్ర ప్రమాణం 13 డిగ్రీల 20 నిమిషాలు. ఒక్కో నక్షత్రానికి 4 పాదాలుగా విభజించడం వలన మొత్తం 27 నక్షత్రాలకు 27 × 4 = 108 పాదాలుగా ఏర్పడినాయి. ఒక్కో నక్షత్ర పాద ప్రమాణం 3 డిగ్రీల 20 నిమిషాలు. నక్షత్రాలను గమనించిన తర్వాత ఆకాశాన్ని 12 విభాగాలుగా చేయడం జరిగినది. అవే మేషాదిగా ద్వాదశ రాశులు. ఒక్కో రాశి ప్రమాణం 30 డిగ్రీలు. మొత్తం 12 రాశుల ప్రమాణం 360 డిగ్రీలు. నక్షత్ర పాద విభజన వేరువేరు రాశులలో వేరువేరు నక్షత్రాలను చేర్చడానికి అవసరమైంది. ఒక్కో రాశిలో వేరువేరు నక్షత్రాలకు సంబంధించిన 9 పాదాలుగా పొందుపరిచారు. 27 నక్షత్రాలలోనూ ప్రతి నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి. మొత్తం 108 పాదాలేగాక వాటికి విడివిడిగా రాశాంశాలు కూడా ఉంటాయి అని చెప్పబడింది. మరి ధనవంతులను చేసే ఆ నక్షత్రాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అశ్విని నక్షత్రంలో పుట్టినవారు సంచార స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే చపలత్వం అనేది ఈ జాతకుల స్వభావం. భరణి నక్షత్రంలో పుట్టిన జాతకులు స్వార్థ ప్రవృత్తిని కలిగి ఉంటారు. సొంత నిర్ణయాలు తీసుకోవటంలో విఫలమవుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడతారు. ఇతరులు తీసుకునే నిర్ణయాలే తమ నిర్ణయాలుగా చెప్తూ ఉంటారు. అలాగే కృతికా నక్షత్రంలో పుట్టినవారు అమితమైన సాహసాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇతరుల వస్తువులు తమరిగా ఆక్రమించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కృతికా నక్షత్రంలో పుట్టినవారు అహంకార స్వభావులు ఉంటారు. ఈ జాతకులకి నిప్పు, వాహనాలు, ఆయుధాలు అంటే ఎక్కువ భయం ఉంటుంది. రోహిణీ నక్షత్రంలో పుట్టినవారు ప్రశాంతంగా ఉంటారు. కళాప్రియులుగా ఉంటారు. వీరు మనసులో ఏది దాచుకోరు. మంచి భావాలు కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అలాగే మృగశిర నక్షత్రంలో ఎవరైతే పుడతారో వారు అమితమైన తెలివితేటలు ఉన్నా కూడా సరైన సందర్భంలో తమ తెలివిని ప్రదర్శించలేకపోతుంటారు. ఎవరిని కూడా వీరు నమ్మరు. ఎవరి మాట అస్సలు వినరు. పునర్వసు క్షేత్రంలో పుట్టిన జాతకులు ఆదర్శవాదులుగా ఉంటారు. ఇతరులకి సహాయ సహకారాలు అందిస్తారు. ముఖ్యంగా వీళ్ళు శాంతచిత్త స్వభావులు, ఆధ్యాత్మికంగా ఉండటం వీరికి ఎక్కువ ఇష్టం. అలాగే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారు మొండి పట్టు కలిగినటువంటి స్వభావులై ఉంటారు.
కష్టాలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఎక్కువ ధనవంతులయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి నక్షత్రం 27 నక్షత్రాలు ప్రత్యేక స్థానం ఈ ధనిష్ట నక్షత్రానికి ఉంటుంది. ఈ నక్షత్రానికి 23వ స్థానంలో ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ధనిష్ట నక్షత్రం యొక్క అధిపతి అంగారకుడు శని. ఇందులో పుట్టినవారు ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సంపద వైభవం సూచిస్తుంది. నక్షత్రం పరోపకారం చేయడంలో కూడా ముందుంటారు. మృదువైన స్వభావం, సున్నితమైన వ్యక్తులు, అలాగే శక్తివంతులు కూడా అద్భుతమైన వారుగా రాణిస్తారు. పని చేయటం అంటే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా ఇష్టం. అందరిలో సులభంగా కలిసిపోతారు. తక్కువ సమయంలో మంచి స్నేహితుణ్ణి సంపాదించుకుంటారు. మంచి జ్ఞానాన్ని సంపాదించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటారు. ఈ ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా మనసుని లగ్నం చేస్తారు. జీవితాన్ని చాలా ప్రశాంతంగా గడపాలి అని భావిస్తారు. ఏదైనా సాధించడానికి మంచి నిర్ణయాలు సరైన సమయంలో తీసుకుంటారు. తమ మాటల ద్వారా ఇతరులను కూడా ప్రభావితం చేయగలుగుతారు. ఎక్కువ ధనవంతులైనటువంటి అవకాశం 27 నక్షత్రాల్లోనూ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని నక్షత్రాల్లో పుట్టినవారు వారి జీవితాంతం డబ్బు సమస్యతో బాధపడతారు. వారి డబ్బు కష్టం ఎప్పటికీ తీరదు. వారు ఏ నక్షత్రాలలో పుట్టినవారో ఇప్పుడు చూద్దాం. మూల నక్షత్రం 27 నక్షత్రాలలో 19వ నక్షత్రం. సాధారణంగా మూల నక్షత్రంలో పుట్టినవారు ధైర్యవంతులు. ఈ నక్షత్రంలో పుట్టినవారు ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరు స్వతంత్ర ఆలోచనా పరులు. ప్రయాణాలపై చాలా ఆసక్తి కలవారు. ఆధ్యాత్మిక విషయాలపై ఎక్కువ నమ్మకం కలవారు. ఇన్ని సానుకూల అంశాలు ఉన్నప్పటికీ ఈ నక్షత్రంలో పుట్టినవారు ఆర్థిక విషయాలలో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. వారు ఎక్కువగా కోపగించుకోవడం వల్ల ఉద్యోగ అవకాశాలను కోల్పోయే అవకాశం ఉంది. వారు ఎంత కష్టపడినా దానికి తగిన ప్రతిఫలం పొందలేరు. ఇంకా వారి అధిక నిజాయితీ వారిని చాలామంది చేత మోసం చేయిస్తుంది. ఈ సమస్యలు వారిని అప్పుల పాలు చేస్తాయి. ఈ రాశివారు ఎంత కష్టపడినా వారి ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవడానికి కష్టపడతారు. ఇక పూర్వాషాఢ నక్షత్రం 27 నక్షత్రాల్లో 20వ నక్షత్రంగా పూర్వాషాఢ నక్షత్రం ఉంది. పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినవారు అందం, ఆకర్షణకు పేరుగాంచినవారు. వారు జీవితంలో శాంతిని కోరుకునేవారు. చాలా నిజాయితీపరులు, నమ్మకమైన వారుగా ఉంటారు. అదనంగా వారు ఇతరులకు సహాయం చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. వీరు ఇతరుల కోసం అనేక విషయాలు స్వయంగా చేయడం వల్ల తరచుగా వారి అప్పుల సమస్య పెరుగుతుంది. ఈ రాశిలో పుట్టినవారు వారి అప్పుల సమస్యను తీర్చలేకపోవచ్చు. ఇంకా వారు బంధువులచే మోసపోవడానికి కూడా అవకాశం ఉంది.
ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశికి చెందినది. ఈ నక్షత్రంలో పుట్టినవారు చాలా నిజాయితీపరులు, నమ్మకమైన వారు. ఇంకా వారు సాధారణంగా నిశ్శబ్దంగా ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టినవారు కూడా ఇతరులకు సహాయం చేయడంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఇంకా వారు ప్రయాణం చేయడానికి ఇష్టపడతారు. అదనంగా వీరు కుటుంబ సంబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టినవారు సంబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం వల్ల వారు తరచుగా అనేక విషయాలకు వారి సొంత డబ్బు నుండి డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. వివిధ కారణాల వల్ల వారు ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల వారు ఎంత కష్టపడినా డబ్బు ఆదా చేయలేకపోతారు. తెలుసుకున్నారు కదా, పిల్లలు ఏ నక్షత్రాల్లో జన్మిస్తే ధనవంతులు అవుతారు మరియు ఏ నక్షత్రంలో జన్మిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.